Welcome to news eight. జిల్లా మహానాడు కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, నాయకులు, కార్యకర్తలు హాజరై విజయవంతం చేశారని గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని కొనియాడారు. పేదలకు కేజీ బియ్యం రెండు రూపాయలకే ఇచ్చిన ఘనత ఒక నందమూరి తారక రాముకే దక్కుతుందన్నారు. అదే బాటలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నడుస్తున్నాడని అన్నారు. ఈ జిల్లా మహానాడు కార్యక్రమంకు విజయవంతం చేసిన కార్యకర్తలకు, నాయకులకు, దేశం కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలుపుతున్నారని అన్నారు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం.
రాజకీయంగా ముందుకు రావాలన్నా ఆ రోజు మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు పార్టీ ప్రవేశపెట్టి అట్టడుగు వర్గానికి చెందిన వారిని ఆ రాజకీయంగా ముందుకు భవిష్యత్తులో తీసుకుపోవాలని ఆ రోజు పార్టీ పెట్టి మనందరినీ చైతన్యవంతం చేసిన నాయకుడు మన నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా అట్టడుగు వర్గానికి చెందిన వారిని కూడు గూడు అనే విధంగా ఆ రోజు రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చి వరి అన్నం తినాలంటే పల్లెల్లో చాలా ఇబ్బందికరంగా ఉండేది. అలాంటిది రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చి అట్టడుగు వర్గాన్ని ఆదుకున్న నాయకుడు మన నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా గుడిసెలలో ఉన్న ఇళ్ళకి ఇళ్ళు కట్టించి అన్ని విధాలుగా తోడుగా ఉండి నా నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన తదనంతరము మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అన్ని విధాలుగా రాష్ట్రాన్ని మేలు చేసే విధంగా అన్ని ప్రజలు అందరూ అన్ని రకాలుగా భవిష్యత్తులో మంచి అవకాశం ఇచ్చి ప్రజల్ని ముందుకు తీసుకున్న వచ్చిన నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఆయన తనయుడు లోకేష్ బాబు గారు కూడా యువకులానికి వన్న తెచ్చిన నాయకుడు మన నారా లోకేష్ అన్న గారు. ఇలాంటి తరుణంలో మూడు తరాలుగా ఈ రోజు మన పార్టీ ముందుకు తీసుకుంటుంది. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఒక్క సభ్యత్వంతో అయితే ఈ రోజు మన ప్రభుత్వం ఒకటిన్నర సభ్యత్వం, ఒకటిన్నర కోటి సభ్యత్వం కలిగిన పార్టీ ఏదైనా ఉందంటే మన తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నా. కాబట్టి అదేవిధంగా ఈ రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నియోజకవర్గం అభివృద్ధి కావాలా, ప్రతి గ్రామం అభివృద్ధి కావాలనే విధంగా ఈ రోజు గ్రామాల్లో సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిపే నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన. అదేవిధంగా.
ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు పెట్టి అన్ని విధాలుగా అక్క చెల్లెలను ఆదుకున్న నాయకుడు, అదేవిధంగా అవ్వ తాతలకి పెన్షన్ ఇచ్చి అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నాడు. కాబట్టి అలాంటి పార్టీలో మనం ఉన్నందుకు అదృష్టంగా భావిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గానికి వచ్చే మొన్ననే లోకేష్ బాబు గారు కూడా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో మన సోలార్ ఫ్యాన్ గ్రిడ్ని ఏర్పాటు చేసి దాదాపుగా పదివేల రూప పదివేల ఉద్యోగాలు అవకాశాలు కల్పించే ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గానికి అదృష్టంగా భావిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు రాయలసీమలో కూడా హెచ్ఎల్ఎస్ ప్రవహించి ప్రతి నియోజకవర్గంలో నీరుండాలా, ప్రతి నియోజకవర్గంలో ఉన్న అన్ని చెరువులకి నీరు అందించాలని మన సంకల్పం ఏముందో ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా ముందు చూపుతో చూసి ప్రతి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల్లో కూడా మనమందరూ ఐకమత్యంగా ఉండి ఏ ఎలక్షన్ వచ్చినా కూడా విజయవంతంగా మనము మన నాయకుల్ని గెలిపించుకునే బాధ్యత కలిసికట్టుగా ఉండి చేయాలని చెప్పేసి మనసు పూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.